అందరికీ నమస్కారం. ఇది మగసిరి చూర్ణం. అంగస్తంభన లోపాల వలన బాధపడుతున్న వారి పురుషులకి ఈ యొక్క మగసిరి చూర్ణం ఉపయోగించే విధానం ఎలా అంటే, తిన్నాక ఒక అరగంట సేపటికి రోజు ఒకటే పూట ఒక గ్లాసు పాలల్లో ఒక చెంచాడు వేసుకొని తాగితే గనక మగతనం అనేది మంచి దాత్పుష్టి అనేది ఉంటుంది. అతి శక్తివంతమైంది. దీని వలన ఉపయోగాలు ఏంటంటే, అంగస్తంభన పూర్తి స్థాయిలో ఉంటుంది ఒకటి, ఎక్కువ సమయం పాల్గొనొచ్చు సెక్స్లో రెండు, ఎక్కువ సార్లు ఒక రోజులో ఎక్కువ సార్లు పాల్గొనొచ్చు కలయికలో మూడు, నాలుగవది వీర్య వృద్ధి అనేది ఉంటుంది. ఇది అతి శక్తివంతమైంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. రోజులో ఒకటో పూట మాత్రం వాడాలి. ఇది అత్యంత శక్తివంతమైంది. మీకు కొరియర్ ద్వారా కూడా పంపిస్తాను. మీరు అడ్రస్, పిన్ కోడ్ నెంబర్ పెడితే కనుక దీనికి ఇది పంపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇది 3500 ఉంటుంది. 300 గ్రాముల దాకా పంపిస్తాం. అది నెల రోజులకు వస్తుంది, రోజుకు చెంచా చొప్పున. ఇది అతి శక్తివంతమైందండి. ఇది స్త్రీలు కూడా నన్ను అడుగుతున్నారు, గురువుగారు ఇలాంటిది పంపించండి, మా వారికి ఇలాంటి ఇబ్బంది ఉంది అని. తప్పులేదు, ఇది ఒక ఆరోగ్య సమస్యల్లో ఇది ఒక సాధారణమైన సమస్య అనుకోవాలి. దీన్ని వేరే అంత తప్పు పట్టాల్సిన, సిగ్గుపడాల్సిన పని లేదు. శుభ.